మార్చి 01 ఎంతో శక్తివంతమైన రోజు. వృషభ రాశి వారికి నక్కతోక తొక్కినట్టుగా ఈ స్త్రీ మీ చెవిలో ఒక మాట చెప్తుంది. అడ్రస్ అడిగి మరీ వెతుక్కుంటూ వస్తుంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. వీరు ఏ పని చేసినా కూడా ఎలాంటి ఆటంకాలు ఉండవని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశివారు చేసే ప్రతి పని కూడా చాలా తెలివిగా ఆలోచించి చేస్తారని చెప్పుకోవచ్చు. వివాదాలకు దూరంగా ఉంటారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరితోని కూడా తగువు కూడా వెళ్ళరు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు శాంతియుతంగా పరిష్కరించాలని కోరుకుంటారు. డబ్బు సంపాదించాలనే కోరిక వృషభ రాశి వారిలో బాగా బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. హుందాగా కనిపించాలని కోరుకుంటూ ఉంటారు. అలానే జీవితంలో ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వరు. వచ్చేటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా తెలివిగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు వృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అలానే అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి ఎప్పుడూ కూడా చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకప్పుడు వ్యాపార పరంగా ఎవరి దగ్గరికైనా మీరు సహాయం కోసం వెళ్ళినా లేదా వ్యాపారంలో ఏవైనా ధన సహాయం కోసం వెళ్ళినా వారు తిరస్కరించి ఉంటారు. అయితే ఈ సమయంలో అటువంటి వారికి మీరు సహాయం చేసే స్థితికి వెళ్తారు. అంత మంచి పొజిషన్లో అయితే ఉంటారు. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశి వారికి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మాత్రం బాగా కలిసి రాబోతున్నాయి. గతంలో చెరువుల వ్యాపారంలో ఏవైతే నష్టాలు వచ్చున్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు వచ్చినటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ముఖ్యంగా ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లు చూసుకున్నట్లయితే మీరు 5 రూపాయలు అనుకుంటే అక్కడ 10 రూపాయలు రావడం అంటే రెట్టింపు లాభాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల విషయంలో మాత్రం మీ అంతట మీరే మీ జీవితాన్ని పాడు చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొన్ని నూతన పరిచయాలు అయితే జరుగుతాయి. వాటికి మీరు ఆకర్షితులు అవ్వడం, వాటి వ్యామోహంలో పడిపోయి విద్య గురించి పట్టించుకోకపోవడం వల్ల బాధపడే సూచనలు అనేవి అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం 1కి 2 సార్లు మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్య పరంగా కనుక మీరు అశ్రద్ధ చేసినట్లయితే మీకు వచ్చేటువంటి ఫలితాలు మీరే చేజేతులారా నాశనం చేసుకున్నట్టు అవుతుంది. ఎవరైతే విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికైతే తల్లిదండ్రుల నుండి మొదట్లో ఆశించిన విధంగా సహాయ సహకారం అయితే అందదు, కొంచెం నిరాకరిస్తారని చెప్పుకోవచ్చు. కానీ మీరు కనుక పట్టుదల విడవకుండా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా వారు ఒప్పుకునే పరిస్థితి అయితే ఉంటుంది. వృషభ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా అస్సలు అశ్రద్ధ అయితే చేయకండి. ఎందుకంటే తిండి విషయంలో మీరు చేసేటువంటి మార్పులు కానీ లేకపోతే అశ్రద్ధ ఏదైతే ఉంటుందో దానివల్ల ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అలానే పని ఒత్తిడి కారణంగా సమయానికి నిద్రాహారాలు లేకపోవడం, ఈ సమస్య కూడా ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం ప్రత్యేక శ్రద్ధ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అయితే మిమ్మల్ని వెంటాడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగస్తులు ఎంతో కాలంగా ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారో వారు తొందరలోనే ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలు వింటారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఎలాంటి ఉద్యోగాలు అయితే కోరుకుంటూ ఉన్నారో అటువంటి వాటిలో మీరు ఖచ్చితంగా స్థానాన్ని సంపాదిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మాత్రం ఖర్చులు అనేవి కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు డబ్బులు తీయకుండా మీతో ఖర్చు పెట్టే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు విషయంలో మన స్నేహితులే లేదా మన బంధువులే అని మీరు ఖర్చు పెట్టినా కూడా వారు మీకు ఎటువంటి విలువ ఇవ్వరు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఖర్చులు అయితే అదుపు ఉంచుకోవాల్సి ఉంటుంది. అలానే ఆర్థిక పరంగా నూతన ఆదాయ మార్గాలు వెతుక్కోవడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి కుటుంబ పరంగా అయితే మాత్రం బాగా కలిసొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలో వచ్చేటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో అంటే అమ్మవారుగా భావించండి. ఒక స్త్రీ వచ్చి మీ చెవిలో ఒక రహస్యం చెప్తుంది. అంతే, ఈ రహస్యం అనేది మీ యొక్క అభివృద్ధికి సంబంధించిందై ఉంటుంది. లేకపోతే ఒక స్త్రీ కలలో కనిపించి మీతో కొన్ని విషయాలు అయితే చెప్తుంది. ఈమె ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారుగానే మీరు భావించవలసి ఉంటుంది. అలానే రాశికి సంబంధించిన దంపతులకు మాత్రం ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. దాంపత్య జీవితంలో ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. దంపతులు ఇద్దరూ ఒకరితో ఒకరు ఎంతో అన్యోన్యమైన సమయాన్ని అయితే కేటాయించుకోవడానికి ఈ సమయంలో ప్రయత్నిస్తారు. అలానే దాంపత్య జీవితంలో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం వల్ల సంతాన విషయంలోని కుటుంబ విషయంలోని మీరు మరింత శ్రద్ధ పెడతారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా చాలా వరకు కలిసొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా వృషభ రాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు.
అలానే నూతనంగా రాజకీయ పరంగా మీరు చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా అభివృద్ధి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే నూతన రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో లేదా నూతనంగా ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా చాలా వరకు కలిసి వచ్చే సూచనలు కల్పించడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా అభివృద్ధి అనేది బాగానే ఉంటుంది. సినీ పరిశ్రమలో కొత్త కొత్త అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరే అవకాశం కూడా ఈ రాశి వారికి అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఎటువంటి భయం లేదు. తొందరలోనే శుభవార్తలు వింటారు. మీరు కోరుకున్న వ్యక్తులతో వివాహం జరుగుతుంది. ముఖ్యంగా ప్రేమ విషయాలు బాగా కలిసి రాబోతున్నాయి. ప్రేమ వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఏవైనా కోర్టు సంబంధిత తగాదాలు ఉన్నట్లయితే వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి వివాదాలు తొలగిపోవడం వల్ల మీకు ఎంతో ప్రశాంతత అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లో శుభకార్యాలు తలపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ రాశికి సంబంధించిన వారు ప్రతిరోజు కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోవడం, అమ్మవారికి నమస్కారం చేసుకుని బయటకు వెళ్ళడం వల్ల వెళ్ళిన పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.